ఇగో ఫోన్ల రికవరీలో తెలంగాణ టాప్ ఉందట. సో మనం ఫోన్ పోగొట్టుకున్నాం, అది తొందర రికవరీ కావడంలో తెలంగాణ రాష్ట్రం టాప్లో ఉందట. డ్రగ్స్ను అరికట్టడంలో ఉక్కుపాద మోపడంలో తెలంగాణ టాప్లో ఉంది. సైబర్ నేరాలను అరికట్టడంలో తెలంగాణ టాప్లో ఉంది. ఫోన్లను రికవరీ చేయడంలో కూడా తెలంగాణ టాప్లో ఉంది. సో పో తెలంగాణ పోలీసింగ్ అనేది ఆ పటిష్టమైందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది వేల ఒక వంద పద్నాలుగు ఫోన్లు స్వాధీనం, ఏడు వందల ఎనభై ఠాణాల్లో సిఈఐఆర్ నోడల్ ఏజెన్సీ సేవలు, సిఐడి డీజీ శిఖా గోయల్ వెల్లడి. పోలీసులను అభినందించిన డీజీపీ డాక్టర్ జితేందర్. సో అపహరించిన లేదా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ల రికవరీలో దేశంలోని తెలంగాణ పోలీసులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. ఈ విషయాన్ని సిఐడి డీజీ శిఖా గోయల్ మంగళవారం మీడియాకు వెల్లడించారు. మే పంతొమ్మిదవ తేదీన జాతీయ స్థాయిలో ఈ మార్క్ విజయాన్ని అందుకున్నట్లుగా వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది వేల ఒక వంద పద్నాలుగు ఫోన్లను రికవరీ చేసినట్లు తెలిపారు. తెలంగాణ పోలీసులు ఈ ఘనత అందుకోవడం పట్ల డీజీపీ డాక్టర్ జితేందర్ అభినందనలు తెలిపారు. Central equipment identity register portal C సిఈఐఆర్ను రాష్ట్రంలోని ఏడు వందల ఎనభై పోలీస్ స్టేషన్లో వినియోగిస్తున్నట్లు సిఐడి డీజీ శిఖా గోయల్ తెలిపారు. సిఈఐఆర్ పోర్టల్ మొదటగా కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ, ఈశాన్య రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఐదున ప్రారంభించినట్లు పేర్కొన్నారు. తెలంగాణలో ఈ పోర్టల్ ఈ పోర్టల్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రారంభించినట్లు వెల్లడించారు. పైలట్ రాష్ట్రాల్లో ప్రారంభించిన రెండు వందల ఇరవై ఏడు రోజుల్లో తర్వాత తెలంగాణలో ప్రారంభించినట్లు తెలిపారు. అయినప్పటికీ మొబైల్ ఫోన్ల రికవరీలో దేశవ్యాప్తంగా సత్తా చాటినట్లు తెలిపారు. ఈ మైలురాయిని చేరుకోవడంలో D D D D D G security Hemant Rathwe, director security Nitika, I T S G T O security Nandi Vrutupari వంటి డిఓడి విభాగం రా B Gangaram, S P cyber crime C I D బృందాలు చేసిన కృషిని సిఐడి డీజీ శిఖా గోయల్ ప్రత్యేకంగా అభినందించారు. కమిషనరేట్ పరిధిలో హైదరాబాద్లో పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, సైబరాబాద్ కమిషనరేట్లో పదివేల మూడు వందల ఎనభై ఐదు, రాచకొండ పరిధిలో ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఫోన్లను అయితే రికవరీ చేసిరట. సో.